Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము,
భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవాయందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించుచున్నది. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం మనిషి జీవితంలో రెండు విభిన్న మార్గాలను మరియు వాటి ఫలితాలను చాలా స్పష్టంగా చూపిస్తుంది. దేవునికి దూరంగా ఉండే వారి పరిస్థితిని, దేవునిని నమ్ముకునే వారి పరిస్థితిని దావీదు మహారాజు ఇక్కడ పోల్చి చెప్తున్నాడు. మొదటిగా భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి అని అన్నాడు. ఇక్కడ భక్తిహీనులు అంటే దేవుని లెక్క చేయని వారు, తమ స్వంత తెలివిని నమ్ముకొని పాపంలో జీవించేవారు అని అర్థం. వారు దేవుని రక్షణ వలయం నుండి బయటికి వెళ్ళిపోతారు కాబట్టి వారు అనేక కష్టాలను, వేదనలను స్వయంగా కొని తెచ్చుకుంటారు. ఆ వేదనలు అపరాధ భావం, భయం, అసంతృప్తి లేదా పాపం వల్ల వచ్చే శిక్ష కావచ్చు. ఉదాహరణకు సౌలు ఇజ్రాయేలీలకు మొదటి రాజు. ఆరంభంలో మంచిగానే ఉన్నా రాను రాను దేవుని మాట వినడం మానేసి తన సొంత తెలివిని నమ్ముకోవడం మొదలుపెట్టాడు. ప్రవక్త అయిన సమూయేలు వచ్చే వరకు ఆగకుండా తనంతట తానే బలి అర్పించడం, దేవుని కంటే ప్రజల మెప్పును కోరుకోవడం చేశాడు. తద్వారా దేవుని ఆత్మ అతనిని విడిచిపెట్టింది. దాని స్థానంలో మానసిక వేదన, భయం మరియు అసూయ అతనిని పట్టి పీడించాయి. అతనికి నిద్ర ఉండేది కాదు, సమాధానం ఉండేది కాదు. చివరికి యుద్ధంలో ఓడిపోయి ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. దేవునిని విడిచిపెట్టడం వల్ల కలిగిన మానసిక క్షోభే ఇక్కడ వేదన. ప్రియులారా, ఈ వేదనలు దేవుడు కోపంతో వెంటనే ఇచ్చేవి కావు. మనిషి దేవుని రక్షణ గొడుగు కింద నుండి బయటకు వెళ్ళిపోవడం వల్ల సాతానుకు మరియు లోక సంబంధమైన సమస్యలకు తమను తాము అప్పగించుకోవడమే దీనికి కారణం. రెండవదిగా యెహోవా యందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించుచున్నది అని అన్నాడు. ఇక్కడ నమ్మిక ఉంచువాడు అంటే తప్పు చేయనివాడు అని కాదు, తన బలహీనతలో కూడా దేవుని మీద ఆధారపడేవాడు అని అర్థం. ఉదాహరణకు దావీదు మహారాజు కూడా తప్పులు చేశాడు. కానీ అతడు తన పాపాన్ని దాచిపెట్టకుండా పశ్చాత్తాపడి దేవుని మీద నమ్మకం ఉంచాడు. అందుకే దేవుడు అతన్ని క్షమించి తన కృపతో కాపాడాడు. శత్రువులు చుట్టుముట్టినప్పుడు కూడా దావీదుకు దేవుని కృప తోడుగా నిలిచింది. అలాగే కృప ఆవరించుచున్నది అని అన్నాడు. ఇక్కడ ఆవరించుట అంటే అన్ని వైపుల నుండి కప్పి ఉంచడం. శత్రువు ఎటువైపు నుండి బాణం వేసినా అది ఆ వ్యక్తికి తగలదు. ముందుగా దేవుని కృప అనే కవచానికి తగులుతుంది. మన అర్హతను బట్టి కాకుండా దేవుని ప్రేమను బట్టి దేవుడు మనల్ని కాపాడటమే ఈ కృప. ఉదాహరణకు పేతురు యేసు ప్రభువును ఎంతగానో ప్రేమించాడు. కానీ భయం వేసినప్పుడు ఆయన ఎవరో నాకు తెలియదు అని మూడు సార్లు బొంకి తన బలహీనతను బయటపెట్టుకున్నాడు. పేతురు తప్పు చేసిన యూదాలాగే ఆత్మహత్య చేసుకోలేదు. పశ్చాత్తాపంతో ఏడ్చి తిరిగి యేసు ప్రభు ప్రేమను నమ్మాడు.
యేసు ప్రభు పేతురును త్రోసివేయలేదు. పునరుత్థానం అయ్యాక ప్రత్యేకంగా పేతురుకు కనిపించి అతన్ని క్షమించి ఆదరించి సంఘానికి నాయకుడిగా నిలబెట్టాడు. పేతురు బలహీనుడైనప్పటికీ దేవుని కృప అతన్ని ఆవరించి గొప్ప అపోస్తలునిగా మార్చింది. ప్రియులారా, మనం తప్పులు చేసినప్పుడు లోకం మనల్ని నిందిస్తుంది. కానీ మనం ఆ తప్పును ఒప్పుకొని దేవుని మీద ఆధారపడితే ఆయన మనల్ని శిక్షించకుండా తన కృపతో హత్తుకుంటాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, దేవాన్ని శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. వారు అర్పించు రక్తపానీయ అర్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవులనెత్తను అని. సహోదరి సహోదరులారా, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. కృతజ్ఞతాస్థుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి. ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు, పశువులకును అరచుచుండు పిల్లకాకులకును ఆయన ఆహారం ఇచ్చువాడు. గుర్రముల బలమునందు ఆయన సంతోషించాడు, నరుల కాలిసత్తువయందు ఆయన ఆనందించాడు. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి. నీ యందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించుచున్నదని నీవు సెలవిచ్చావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, దావీదు తప్పులు చేశాడు, కానీ అతడు తన పాపాన్ని దాచిపెట్టకుండా పశ్చాత్తాపడి నీ మీద నమ్మకం ఉంచాడు. అందుకే నీవు అతన్ని క్షమించి నీ కృపతో కాపాడావు. తండ్రి, మేము మా తప్పుల్ని దాచిపెట్టకుండా నీ ఎదుట ఒప్పుకొని నీ కృపను పొందుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, నీ కృప మా అర్హతను బట్టి కాకుండా నీ ప్రేమను బట్టి ఉంటుంది కనుక నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మేము నీ శరణుజొచ్చి నీ యందు నమ్మిక ఉంచే వారంగా ఉండుటకు కృప చూపమని, నీ కాపుదల ఎల్లవేళలా మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.